అందరికీ నమస్కారం అండి. అమృతాన్ని దేవతలకు మాత్రమే పంచిపెట్టడం న్యాయమేనా? క్షీరసాగర మదనంలో ఆ ధన్వంతరి అమృత కలశముతో ప్రత్యక్షమవగానే రాక్షసులు పరుగున వెళ్ళి ధన్వంతరి హస్తాల్లోంచి అమృతాన్ని బలవంతంగా తీసుకుని తమ నిజ స్థానాలకి తరలి వెళ్ళారు. ఇద్దరూ కలిసి పనిచేసినప్పుడు దాని యొక్క ఫలం సరిసమంగా ఉండాలని శ్రీ మహావిష్ణువు ముందే చెప్పినా వినలేదు. ధన్వంతరిని గౌరవించలేదు. తప్పనిసరి పరిస్థితిలో శ్రీ మహావిష్ణువు మోహిని అవతారమెత్తి రాక్షసులకు మోహం కలిగించారు. అమృతాన్ని వదిలి మోహిని వెంటపడ్డారు. పెద్దలను గౌరవించక, మాటకు కట్టుబడక అధర్మంగా ప్రవర్తించి అమృతాన్ని తెచ్చుకున్నా సరే స్త్రీ వ్యామోహంతో అమృతాన్ని పోగొట్టుకున్నారు. అందుకే వారు రాక్షసులయ్యారు. అధర్మంగా అమృతాన్ని అపహరించి తామొక్కరే చిరంజీవులు అవ్వాలన్న స్వార్థమే రాక్షసులకి శాపమైంది. అమృతం దూరమైంది. శ్రీ మహావిష్ణువు ధర్మ ప్రకారమే అధర్మపరులకు అమృతాన్ని పంచలేదు. ఇదండి తాళపత్ర నిధిలోని తెలుసుకున్న సత్యం.